Shri గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాలక్ష్మీనారసింహ దేవతాయే నమో నమః. మనకి ద్వాదశ రాశుల్లో ఏ ఏ రాశి ఎట్లెట్లా ఉంటాయి, వాటి ఫలితాలు ఎట్లా ఇస్తారు, ఏమిటి అని తెలుసుకోవడం అనేది మనకు ఉత్సాహంగా ఉంటూ ఉంటుంది. తద్వారా ఏంటయ్యా అంటే ఏదైనా ఇబ్బంది కలిగేటువంటివి వచ్చినట్లయితే వాటిని జాగ్రత్త చేసుకుంటూ ఆ ఇబ్బంది నుంచి బయటపడటానికి కోసమే మనం ఈ రాశి ఫలాలు చెప్పుకుంటూ ఉంటున్నాము. ద్వాదశ రాశుల్లో మిథున రాశి. మిథున రాశి వారికి పోయిన నెల కంటే ఈ నెల అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి కూడాను అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అంటే పోయిన నెల నుంచి కనుక చూసుకున్నట్లయితే ఈ నెలలో వీరికి చాలా చక్కటి మార్గంగా ఉంది ఈ నెల అని చెప్పుకోవచ్చు. ఈ వ్యవసాయ రంగానికి వచ్చినట్లయితే వ్యవసాయ రంగం వారు చక్కటి దిగుబడి కానీ, చక్కటి పంటను పండించుకునే విషయంలో కానీ ఒక అడుగు ముందే ఉంటారు. పోయినసారి అంటే పోయిన సంవత్సరం నుంచి లెక్క వేసుకుంటే ఈ సంవత్సరము, గత ఆరు నెలల కింద వచ్చిన పంట లెక్క వేసుకుంటే ఇప్పుడు వచ్చే పంట, ఇలా పోయిన నెల ఉన్న పంట విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల కంటే ఈ నెల తీసుకునే జాగ్రత్తలు ఇవన్నీ కూడాను మంచిగా ఉంటాయి. అంటే జాగ్రత్తలు తీసుకోవడం అంటే పొలానికి చీడ పురుగు పట్టిందని ఇంకా అవో ఇవో ఏదో ఉంటాయి కదా పొలానికి సంబంధించి, అటువంటివి లేకుండా కాస్త మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారు విద్యారంగానికి వస్తే చక్కగా చదువుకుంటారు. చదువుకున్నది కాస్త ఏకాగ్రతగా చదవగలిగితే ఇంకా మంచి మార్కులు వస్తాయి. కాబట్టి విద్యారంగ విషయంలో మీరు ఎంతగానైనా కష్టపడవలసిందే. కాకపోతే పోయినసారి కంటే ఈసారి తక్కువ కష్టపడవలసి వస్తుంది. అలా ఉన్నట్లయితే విద్యారంగంలో కాస్త ముందడుగు వేసే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగము రాజకీయ రంగము వీరు ఎక్కడెక్కడ ఎవరైతే ఉన్నారో వీరి దగ్గరకు వచ్చిన ప్రతి బీదవాన్ని ఆదుకుంటూ ఉన్నట్లయితే వీరు ఇంకా ముందుకు వెళ్ళే ఆస్కారం కనపడుతూ ఉంది. బీదవారు అంటే ఇక్కడ బీదవారు అంటే రెండు రకాల బీదవారిని చెప్పుకోవచ్చు. ఒకటి అడుక్కునేటువంటి వారు బీదవారే, వారు అత్యంత బీదవారు. అంతేకాకుండా సామాన్యమైనటువంటి ప్రజలు కొంతమంది మీ దగ్గరకు వచ్చి కొన్ని కొన్ని కష్టాలు చెప్పుకునే అవకాశం ఉంటుంది. దాన్ని మీరు ఓపికగా విని ఆ ఏరియాలో ఉన్నటువంటి పరిస్థితులను ఆ ఎమ్మెల్యేల దగ్గర నుంచి అందరూ కూడా అందరికీ చెప్తున్నాను, ఈ రాశి వారిలో ఉన్నటువంటి వారికి మీ ఏరియాలో ఏదైతే ఇబ్బంది ఉందో దాన్ని కాస్త సరిదిద్దుకుంటూ ఎక్కువ ఎక్కడ ఇబ్బంది ఉందో ఆచితూచి వ్యవహరించి దాన్ని చేస్తూ ఉన్నట్లయితే కీర్తి ప్రతిష్టలు మీ సొంతం, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు మీరు చేస్తున్న మంచి పని ఎప్పటికీ గుర్తుపెట్టుకునేలాగా కూడాను ఉండే అవకాశం ఉంది ఈ రాశి వారికి. కాబట్టి రాజకీయ రంగం వారు ప్రజలకి ఎంత చేరువ అయితే అంత మంచిది. పోతే రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. పోయిన నెల మీదకి లెక్క వేసుకుంటే ఈ నెలలో వీరికి అనుకూలమైన పరిస్థితులు వీరి సొంతం అవుతూ ఉన్నాయి. కాబట్టి కాస్త కాకపోతే వీరికి వచ్చే ఇబ్బంది ఎక్కడ వస్తుందయ్యా అంటే ఆ రాసే రాతల్లో ఒకరి పేరు మీద ఇంకో పేరు మీద మార్చేటప్పుడు కాస్త ఆలస్యం జరిగి మీ మీద కాస్త ఒత్తిడి వచ్చే అవకాశం ఉందే తప్ప రియల్ ఎస్టేట్ రంగంలో ఎక్కడ ఏ స్థలాన్ని కొన్నా ఏ స్థలాన్ని అమ్మినా మీకు లాభసాటిగా ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఈ యొక్క రాత అంటే పేరు మార్చే విషయాల్లో ఒక్కటే కాస్త జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్తే మంచిగా ఉంటుంది. వ్యాపారము వ్యాపార రంగానికి వస్తే అంత అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఈ వ్యాపారం వాళ్ళు ముందుకు వెళ్తే ఆలోచన ఎక్కువగా చేయండి. ముందుకు వెళ్ళాలి అన్న తపన ఎక్కువగా ఉంటూ ఉంటే ఇంకా బాగుంటుంది. వ్యాపారంలో అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి చెప్తున్నాను, ఈ నెలలో వ్యాపారం అనుకూలంగా ఉంది. కానీ ఎలుకలు వచ్చి కొంత నాశనం చేసే ఇబ్బందులు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఆ ఒక్కటి మీరు సరి చేసుకున్నట్లయితే, ఆ ఎలకల బారి నుంచి కాస్త మీరు జాగ్రత్త పడ్డట్లయితే వ్యాపారం కాస్త మీకు సొంతం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విధంగా ఈ రాశివారు ఉండాలి. వీరు ఈ రాశివారు శుభకార్యాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరి వీరి ఇండ్లలో శుభకార్యాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. వీరి చేతి మించి కూడా శుభకార్యాలు చేస్తూ ఉంటారు. అంటే వేరే ఇండ్లల్లో కూడా మీ చెయ్యి మంచిది, మీరు మంచివారు, కాస్త వచ్చి కొబ్బరికాయ కొట్టండి, లేదంటే కాస్త ముందు మీరు ఏదైనా మొదలు పెట్టండి, తర్వాత మేము చూసుకుంటాం అని మన చేతి మించి ముందుగా శుభకార్యాలు నడిపించడము, లేదు మన ఇంట్లోనే శుభకార్యాలు చేయడము, ఇవి ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశివారు ఈ విధంగా ఉండడం ఎంతైనా మంచిది. ఈ రాశివారు బుధుడికి కాస్త చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే బుధగ్రహానికి సంబంధించినటువంటి పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే మన యొక్క ఆలోచన శక్తి పెరిగి మనం ఎవరికైనా సలహాలు ఇవ్వాలన్నా లేదు మనకు మనం మనకు తోచిన సలహాని సక్రమమైనటువంటి సలహా మన ఆలోచన మనకు వచ్చి దాన్ని పాటించి ముందుకు వెళ్ళాలి అంటే బుద్ధిబలం బాగా ఉండాలి. కాబట్టి బుధుడిని గనక ఆరాధించినట్లయితే ఆ బుధుడు మనల్ని సకాలమైనటువంటి ఆలోచన ఇచ్చి ఇప్పుడున్న స్థానానికంటే అంటే గత నెలలో కంటే ఇప్పుడు బాగుంటాము, తద్వారా ఈ బుధుణ్ణి ఆరాధించడం వల్ల ఇప్పుడున్న స్థానికంటే కూడా ఇంకొంచెం పైకి వెళ్ళి ఉండే అవకాశాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి బుధుడికి సంబంధించి బాగా చేసుకుంటూ ఉన్నట్లయితే బుధుడికి సంబంధించి ప్రదక్షిణ నమస్కారాలు, బుధుడికి అభిషేకము, బుధుడికి జపములు, బుధగ్రహానికి దానము, ఇటువంటివి బాగా చేసుకోండి ఈ రాశివారు. ఆ విధంగా చేసుకున్నట్లయితే మీకు ఇంకా మంచి పేరు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మొత్తంగా చెప్పాలి అంటే ఈ రాశివారు అన్ని రంగాల వారు కూడాను వీరికి అనుకూలంగా ఉంటూ ఉంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి మరి అన్ని రంగాలుగా బాగుంటుంది బుధుడు. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఈ విధంగా చేసుకున్నట్లయితే బుద్ధి బలం పెరిగి మనం ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు అంటే ఇంకొక ఇబ్బంది ఏంటంటే ఈ రాశి వారికి అన్నీ బాగున్నాయి కానీ మన చెయ్యే పైన ఉండాలి అనే ఆలోచన కాస్త ఉంటుంది. అదొక్కటి కాస్త తగ్గించుకోండి. అన్నింటి మీద మన చెయ్యే అన్నిటి మీద మన చెయ్యే ఉండాలి, మనమే టాప్ మోస్ట్లో ఉన్నాం కదా, మనం చెప్పినట్టు అందరూ వినాలి, ఈ రకమైనటువంటి ధోరణి ఆలోచన తగ్గించుకుంటే ఈ రాశివారు ఇంకా పేరు ప్రతిష్ట సంపాదించుకునే ఆస్కారం ఉంటుంది. మీ కింద వారిని కనిపెడుతూ ఉండండి. మన కింద పనిచేసేటువంటి వారు ఎవరైనా ఉంటే వారిని కనిపెడుతూ ఉండండి. ఇనుముకు సంబంధించినటువంటి వ్యాపారం చేసేటువంటి వారు కూడాను లాభసాటిగా ఉంటుంది. ఇనుము అని ఎందుకు చెప్తున్నాను మరి అంటే ఆ ఇనుము దగ్గర ఏమవుతుంది అంటే ఎక్కువగా అమ్మి ఎక్కువ లాభాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇనుము చేసేటువంటి వారు తుప్పు పట్టి ఉన్నాయి అమ్మి చేసి పేరు ప్రతిష్టలు పోగొట్టుకోకుండా కాస్త ముందుకు వెళ్ళినట్లయితే మీకు అంతా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారు ఒక బుధుడికి గనక చేసుకొని ఆ యొక్క స్వామివారి అనుగ్రహాన్ని పొంది సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.